పంచభూత క్షేత్రాల్లో ఒకటి ఏకాంబరేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ shivudu పృథ్వీలింగంగా పూజింపబడతారు. ఆలయంలో ఇసుకతో చేసిన Shivalingam ఉంటుంది.
Back to Natureboy Shannu. అందరూ ఎలా ఉన్నారు? Kanchi లో శ్రీ కామాక్షి అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ దగ్గరలోనే మనకి శ్రీ ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాం.
పంచభూత క్షేత్రాల్లో ఒకటి ఏకాంబరేశ్వర ఆలయం. ఇక్కడ shivudu పృథ్వీలింగంగా పూజింపబడతారు. ఆలయం యొక్క ప్రధాన రాజగోపురం ఆలయానికి దక్షిణ దిశగా ఉంటుంది. 192 అడుగుల ఎత్తు, 58.5 మీటర్ల పొడవుతో 11 అంతస్తులతో భారతదేశంలోని ఎత్తైన ఆలయ గోపురాల్లో ఒకటిగా ఉంటుంది శ్రీ ఏకాంబరేశ్వర ఆలయం. ఈ ఆలయ గోపురాలపై పౌరాణిక కథలు, శివలీలలు లిఖించబడి ఉంటాయి. తమిళనాడు రాష్ట్రంలోని Kanchipuram నగరంలో శ్రీ కామాక్షి అమ్మవారి ఆలయానికి 800 మీటర్ల సమీపంలో శ్రీ ఏకాంబరేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఏకాంబరేశ్వర అంటే ఒక మామిడి చెట్టు కింద స్వయంభుగా భూమిలో నుంచి పుట్టుకొచ్చిన Shivalingam అని అర్థం. పురాణం ప్రకారం కైలాసంలో సరదాగా shivudu యొక్క కళ్ళను పార్వతీదేవి తన చేతులతో మూసేస్తుంది. అప్పుడు లోకాలన్నీ అంధకారంలోకి వెళ్ళిపోతాయి. లోక కళ్యాణానికి ఆటంకం కలిగించిన పార్వతీదేవిపై shivudu ఆగ్రహించి భూలోకంలో మానవ రూపంలో జన్మించమని, తపస్సు చేసి ప్రాయశ్చిత్తం చేసుకోమని ఆజ్ఞాపిస్తాడు. అందువలన పార్వతీదేవి భూమిపైకి వచ్చి Kanchipuram నగరంలోని వేగవతి నది దగ్గర ఒక మామిడి చెట్టు కింద ఇసుకతో శివలింగాన్ని అయితే ఏర్పాటు చేసుకొని తపస్సు చేస్తుంది. అమ్మవారి యొక్క భక్తిని పరీక్షించడానికి మొదటగా shivudu ప్రచండ అగ్నిని పంపిస్తాడు. అప్పుడు పార్వతీదేవి తన సోదరుడైనటువంటి విష్ణువును ప్రార్థించగా విష్ణువు తన చంద్రకిరణాలు ప్రసరింపజేసి అగ్ని నుంచి, బాధ నుంచి ఉపశమనం కలిగిస్తాడు. అందువల్లనే ఆలయంలో నీలతింగల్ తూండం పెరుమాలుగా పూజలందుకుంటున్నాడు విష్ణువు. shivudu మరొకసారి గంగా ప్రవాహాన్ని ఉధృతంగా అయితే పంపిస్తాడు. ఇసుకతో చేసిన Shivalingam కొట్టుకుపోవాలని అనుకుంటాడు. అది తెలుసుకున్న పార్వతీదేవి తన తపస్సు భంగం కలగకూడదు, అలాగే shivudu లింగాన్ని కాపాడుకోవాలని ఇసుకతో చేసిన శివలింగాన్ని తన రెండు చేతులతో ఆలింగనం చేసుకుంటుంది. ఆమె ప్రేమతో ఆలింగనం చేసుకున్న శివలింగాన్ని గంగాదేవి చూసి పార్వతీదేవిని తన సోదరిగా భావించి గంగను మరొక వైపు మళ్లించుకొని వెళ్ళిపోతుంది. ఆమె యొక్క భక్తి, నిజాయితీకి, నిబద్ధతకి శాంతించి శివుడైతే భూలోకం నుంచి ప్రత్యక్షమయ్యి అమ్మవారిని కైలాసానికి తీసుకెళ్ళిపోతారు. ఆ విధంగా స్వామివారి ఇక్కడ స్వయంభుగా వెలిసారనేసి చెబుతారు. ఆలయ మండపాల్లో 1008 శివలింగాలు ఉంటాయి. ఇందులో ఒక పెద్ద సహస్రలింగం ఉంటుంది. 1008 శివలింగాలను ఈ పెద్ద శివలింగంపై చెక్కబడి ఉంటాయి. ఈ సహస్రలింగాన్ని దర్శనం చేసుకోవడం వల్ల 1000 లింగాలను పూజించిన పుణ్యఫలం లభిస్తుందని నమ్ముతారు. ఆలయం యొక్క నిర్మాణం పూర్తిగా కన్స్ట్రక్షన్ వర్క్లో అయితే ఉంది. రీమోడలింగ్ అయితే చేస్తున్నారు. పూర్తయిన తర్వాత మళ్ళీ మీ ముందుకైతే వీడియోని తీసుకొస్తాను. ఆలయంలో 1000 స్తంభాల మండపం ఉంటుంది.
దక్షిణ భారతదేశం యొక్క శిల్ప సౌందర్యానికి అద్దం పడుతుంది. ఈ మండపంలో ఉత్సవాలు, శివ కళ్యాణోత్సవం జరుగుతుంది. ప్రతి స్తంభం పైన పురాణ గాథలు, శివలీలలు లిఖించబడి ఉంటాయి. ఏకాంబరేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు తమిళ సంవత్సరాది పంగుని అనగా మార్చి, ఏప్రిల్ నెలలో 10 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇందులో కళ్యాణోత్సవం 7వ, 8వ రోజైతే ప్రత్యేకంగా నిలుస్తుంది. బ్రహ్మోత్సవాల్లో పంగుని నెల 19, 20, 21 తేదీల్లో ఆలయ గర్భగుడిలోని మూల విరాట్ అయిన పృథ్వీలింగంపై సూర్యకిరణాలు పడతాయి. అమ్మవారి యొక్క హస్త నక్షత్రం రోజున శివుడైతే పార్వతీదేవిని వివాహం చేసుకుంటారు. మొదటి రోజు ధ్వజారోహణంతో ఉత్సవం స్టార్ట్ అవుతుంది. ఆలయం యొక్క నిర్మాణం క్రీస్తుశకం 6వ శతాబ్దంలో పల్లవ రాజవంశీయులు స్థాపించారు. ఆ తర్వాత 14, 16వ శతాబ్ద కాలంలో శ్రీకృష్ణదేవరాయలు, విజయనగర రాజవంశీయులు అయితే ఈ ఆలయం యొక్క గోపురాలు, 1000 స్తంభాల మండపాన్ని అయితే పూర్తి చేశారు. ఆలయం యొక్క నిర్మాణం దక్షిణ భారతదేశం శిల్ప సౌందర్యానికి ద్రావిడ శైలిలో అయితే ఉంటుంది. స్వామివారి యొక్క ఆలయం యొక్క దర్శనం వేళలో ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు, తిరిగి సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది. పండుగలు, shivaratri, Karthik masam, బ్రహ్మోత్సవాల వంటి పర్వదినాల్లో స్వల్ప మార్పులైతే ఉంటాయి. స్వామివారి ఆలయానికి సమీపంలో shivaganga pushakarini ఉంటుంది. పార్వతీదేవి యొక్క కోరికకు మన్నించి గంగాదేవి తన ప్రవాహాన్ని తగ్గించుకొని ఆ ప్రదేశంలోని శాశ్వతంగా నిలిచిపోతుంది. ఈ విధంగా కైలాసంలోని గంగా జలాలన్నీ ఈ ప్రదేశంలో కోనేరుగా ఏర్పడ్డాయని నమ్ముతారు. ఈ తీర్థం ఆలయంలోని అభిషేకాలకు, పూజలకు వాడతారని తెలుస్తుంది. అలాగే బ్రహ్మోత్సవాల్లో చక్రస్నానం రోజు ఇక్కడ నిర్వహిస్తారు. ఈ తీర్థాన్ని శివగంగై తీర్థంగా పిలుస్తారు. ఏకాంబరేశ్వర స్వామి ఆలయ గర్భగుడికి ఎదురుగా పెద్ద నంది విగ్రహం ఉంటుంది. భక్తులు గుడిలో వెళ్లే ముందు నంది యొక్క అనుమతి తీసుకొని వెళ్ళడం సాంప్రదాయం. భక్తులు ముందుగా నందీశ్వరుని దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారి దర్శనానికైతే వెళ్ళాలి. నంది విగ్రహం ఎల్లప్పుడూ శివలింగాన్ని చూస్తూ అత్యంత భక్తి, ఏకాగ్రతతో మరియు వినయంతో కూడిన భంగిమలో కూర్చొని ఉంటుంది. శివుని ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్నట్లు ఉంటుంది. నిత్యం శివుని ధ్యానంలో ఉన్నట్లు ఉంటుంది. ఆలయ సమీపంలోని మండపంలో నిత్యం శివభజన అయితే జరుగుతూ ఉంటుంది. ఆలయంలో ప్రతిరోజు 50 మందికి ఫ్రీ టోకన్స్ ద్వారా అన్నదానం అయితే ప్రొవైడ్ చేస్తారు. ఏకాంబరేశ్వర స్వామి ఆలయం 40 ఎకరాల విస్తీర్ణంతో ఉంటుంది. ఆలయానికి నాలుగు వైపులా 4 ఎత్తైన గోపురాలు ఉంటాయి. ఫైనల్ అయితే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి మామ. మరొక కొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తాను. బాయ్ మామ.